ముందర పడరు. మాకు ఒక ఆడపిల్ల ఉసురు ముట్టొద్దు సార్. మీకు మేము చాలా ఇష్టపడి గెలిపించుకున్నాము. మీరు ఇప్పటికైనా మమ్మల్ని చర్చలకు పిలవండి, మేము చర్చలకు వస్తాము. చర్చలలో మా సమస్యలు ఏంటియో మీ ముందు పెడతాము. మా చర్చలకు సమాధానం చెప్పండి. చెప్పినప్పుడు అప్పుడు మీరు నిజమైన ముఖ్యమంత్రిగా మేము కూడా గుర్తిస్తాము. మా సమస్యలన్నీ మీ ముందర మేనిఫెస్టోలో పెట్టాము. లేదు ఇప్పుడు మెమోరాండం చేస్తాము. గాజులు మొత్తం పగిలిపోయే వరకు పోలీసు వాళ్ళు కొట్టింది సార్ మమ్మల్ని. మీరు కూడా అక్కడ ఉండి అసెంబ్లీలు ఉంటారో ఏడుంటారో మీ ఇంట్లో ఉంటారో, మీ ఇంట్లో ఉంటామని మేము వచ్చినాం సార్. మీ ఇంట్లో అయితే మీరు లేరు. పోలీసు వాళ్ళు కూడా అక్కడికి రాకుండా మమ్మల్ని మస్తు కొట్టిండ్రు, కొట్టిపించిండ్రు మీరు. కానీ ఇప్పుడు మీరు వచ్చి ఏం చేయాలంటే మాకు ముందు మా సమస్యలు, మమ్మల్ని పోలీసులు ఎంతమంది కొట్టిర్రు వాళ్ళని ముందు అరెస్ట్ చేయండి, వాళ్ళని ముందు సస్పెండ్ చేయండి. మా ఇట్లాంటి జులుంలు ఇంకొకసారి జరగొద్దని చెప్పి మేము చర్చలకు పిలవండి సార్. ఆ చర్చల అంశం ప్రకారంగా మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, మేము వచ్చి మాట్లాడతాము. మేము వచ్చి మీకు సమాధానం చెప్పుకుంటాము. మేము అందరం రాకుండా మాకు 100 మందిని పిలవండి సార్. మీ సమక్షంలో మా బాధలు ఏంటి మీకే చెప్పుకుంటాము. కానీ మీరు ఆర్డర్ వేసి వాళ్ళని పోలీసులు మొత్తం అరెస్ట్ చేపియకండి సార్. మీరు అరెస్ట్ చేపించడం వల్ల మీకు వచ్చేది నష్టమే కానీ లాభం అయితే లేదు సార్. ఈ సందర్భంగా మా అంగన్వాడీ టీచర్లు అందరి సందర్భంగా మేము మిమ్మల్ని కోరుకుంటాం.
ఇట్లా మధ్యలో మధ్యలో ఖాళీ ఉంది, ఇట్లా కూర్చోండి అమ్మ ఫుల్.